హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం పాలకూరతో ఎప్పుడు చేసేలాగా ఇగురు పప్పే కాకుండా రైస్కైనా చపాతీకైనా టేస్టీ కాంబినేషన్గా ఉండే ఒక మంచి కర్రీ రెసిపీని చూద్దాం. మరి ఆ టేస్టీ కర్రీ రెసిపీయే పాలకూర ఉల్లికారం. ఇదైతే చాలా బాగుంటుంది, మీ వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇది ఇంకా ఈజీగా చాలా త్వరగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే ఈ పాలకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. మరి పాలకూర ఉల్లికారం కోసం ఇలా పాలకూరని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 3 ఉల్లిపాయలు, పొట్టు వలిచి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు. ఈ పచ్చి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేయడం వల్ల కర్రీ అనేది కమ్మగా వస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది టేస్ట్ని. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్. వీటన్నిటిని మనం వాటర్ ఏమీ పోయకుండా మెత్తగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసిన తర్వాత ఈ పప్పులన్నీ మనకి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత తుంచి పెట్టుకున్న 2 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు. ఇది కొంచెం వాడిపోయింది, మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇందులో ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లి ముద్దని వేసేసుకోవాలి. ఇది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇది మనకి చక్కగా ఫ్రై అయింది చూడండి, ఆయిల్ కూడా ఫ్లోట్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ మిశ్రమంలో కొద్దిగా జార్ కడిగేసి వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ఎప్పుడు పాలకూరతో చేసే ఈగురు పప్పు అలాంటివే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇదైతే చాలా బాగుంటుంది. ఇది రైస్కైనా రోటీస్కైనా కూడా సూపర్ కాంబినేషన్. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక టమాటాని ఇలా ప్యూరీలా చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది మనకి చక్కగా కుక్ అయిపోయింది, దగ్గరగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఫైనల్గా ఈ కర్రీలో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే, ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉండే పాలకూర ఉల్లికారం మనకి రెడీ అయిపోయింది. ఇది రైస్కైనా చపాతీకైనా సూపర్ కాంబినేషన్. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.